భారత వైమానిక దాడిలో మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ హతమయ్యాడు. జైషే మహమ్మద్ సుప్రీం కమాండర్ అబ్దుల్ రఫూర్ అజార్ మృతి చెందాడు. మురిద్కే ఉగ్రస్థావరంపై భారత్ జరిపిన దాడిలో హతమయ్యాడు. అబ్దుల్ రవూఫ్ అజార్ తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతూ మృతి చెందినట్లుగా తెలుస్తోంది. భారత వైమానిక దాడిలో మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ హతమయ్యాడు. జైషే మహమ్మద్ సుప్రీం కమాండర్ అబ్దుల్ రవూఫ్ అజార్ మృతి చెందారు. మురిద్కే ఉగ్రస్థావరంపై భారత్ జరిపిన దాడిలో హతమయ్యాడు. అబ్దుల్ రవూఫ్ అజార్ తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతూ మృతి చెందినట్టుగా తెలుస్తోంది. మా ఇన్పుట్ ఎడిటర్ రాజేందర్ పూర్తి సమాచారం లైవ్ లో అందిస్తారు. రాజేందర్,
ఏదైతే ఉగ్రవాద దాడిలో మన భారతదేశం మన Operation Sindoor పేరుతో మెరుపు దాడి నిర్వహించి ఉగ్ర శిబిరాలపై మెరుపు దాడి నిర్వహించింది. కేవలం ఇరవై మూడు నిమిషాల వ్యవధిలోనే కీలకమైనటువంటి తొమ్మిది ఉగ్రవాద శిబిరాలన్నీ కుప్పకూల్చింది. దాంట్లో అనేక మంది మృత్యువాత పడ్డారు. ఈ జైషే ఏ మహమ్మద్ ఆ సంస్థ చీఫ్ సంబంధించి వారి కుటుంబంలో పద్నాలుగు మంది వరకు మృతి చెందిన ఆ విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలోనే అనేక మంది కూడా దాంట్లో క్షతగాతులు అయ్యారు, కొంత పలువురు మృతి చెందారు. అయితే తాజాగా ఇదే దాడిలో జైషే మహమ్మద్ ఈ సంస్థ ప్రధానంగా ముర్కిడే అనేటువంటి ప్రాంతంలో ఉంటుంది. దీన్ని కీలకంగా భారత రక్షణ దళాల టార్గెట్గా దాడి జరిపింది. ఒకటి లష్కరే తోయిబా, రెండవది ఈ ఇది జైషే ఏ మహమ్మద్. ఈ రెండు సంస్థలు కూడా ఉగ్రవాదాలు పెంచి పోషించడంలో కీలకంగా ఉన్నటువంటి ఆ సంస్థలు గుర్తించిన నేపథ్యంలో వాటి టార్గెట్గానే ఆ భారత దాడులు నిర్వహించింది. ఈ నేపథ్యంలోనే జైషే ఏ మహమ్మద్ సంస్థకు సంబంధించిన సుప్రీం కమాండర్ అబ్దుల్ రజాక్ దీంట్లో తీవ్ర గాయాలు పడి ఆజాద్ మృతి చెందినట్లు కూడా మనకు తెలుస్తుంది. గాయాలతో ఆ స్థానిక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన మృతి చెందినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే దీని ఈయన మృతితో జైషే ఏ మహమ్మద్ సంస్థకు తీవ్ర ఆ దెబ్బ తగిలినట్టు మనకు తెలుస్తుంది. మొత్తానికి ఏదైతే పాక్పై దాడి ఉగ్ర మెరుపు దాడి నిర్వహించిన సందర్భంలోనే లష్కరే తోయిబా, అదేవిధంగా జైషే ఏ మహమ్మద్ ఈ రెండు సంస్థలకు సంబంధించి ఆ తొమ్మిది కీలక స్థా స్థావరాలు వాటి మొత్తం కూడా కుకటివేలతో పేల్చివేసే నేపథ్యంలో అనేక మంది ఈ ఉగ్ర దా ఈ దాడిలో మృతి చెందినట్టుగా మనకు తెలుస్తుంది. ఇక చూసినట్లయితే మొత్తానికి పాక్ ఏదైతే భారత మెరుపు దాడి చేసిన తర్వాత పాక్ కూడా భారత సరిహద్దు ప్రాంతాల్లో సరిహద్దు ప్రాంతాల్లో ఆ కవ్వింపు చర్యలు పాల్పడుతుందని చెప్పొచ్చు. సాయుధ బలగాలపై ఆ కాల్పులు తెగ కాల్పులు చేస్తూనే ఉంది. దీనికి ధీటుగా ఆ సమాధానం చెప్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా వీరికి తోడు అల్ ఖైదా కూడా ఇప్పటికే ప్రకటించింది, భారత ప్రధానిని పై నిప్పులు చెరుగుతుండే, ఖచ్చితంగా దీనికి ప్రతీకారంగా ఆ దాడులు నిర్వహిస్తామని చెప్పేసి వారు కూడా ప్రకటించిన నేపథ్యంలో ఇంకా పాకిస్తాన్ పాకిస్తాన్లో ఆ భారతదేశ రక్షణ దళాలు గుర్తించిన ఉగ్ర స్థావరాలు సుమారు పన్నెండుకు పైగా ఉన్నాయి. ఇప్పటికే ఆ తొమ్మిది నేలమట్టం చేసే మరో పన్నెండు స్థావరాలు ఉన్న నేపథ్యం వాటికి టార్గెట్గా ఆ దాడులు చేసే లక్ష్యం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఎప్పటికైతే దాంతోపాటే అల్ ఖైదా దానికి సంబంధించి కూడా వారిని కూడా ముట్టు చెప్పేందుకు ఇప్పటికి కూడా ఒక స్కెచ్ రూపొందించిన మనకు తెలుస్తున్న నేపథ్యంలో తదుపరి ఆ భారత్ భారత్ సంబంధించినటువంటి ఆపరేషన్ టార్గెట్లు ఏ విధంగా ఉండబోతున్నాయి, Operation Sindoor two point zero ఉంటుందా, దా ఉంటే ఆ వ్యూహం సేమ్ చే వ్యూహం మారుతుందా లేకపోతే ఉగ్రవాదుల శిబిరాల టార్గెట్గానే ఉంటుందా అని దాంట్లో కొంత ఉత్కంఠ నెలకొందామని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ పాకిస్తాన్ ఆర్మీ కూడా ఇప్పటికే కవ్వింపు చర్యలు పాల్పడుతుంది. ఆ రాజస్థాన్ అదేవిధంగా పంజాబ్ ప్రాంతాల్లో ఇప్పటికే దాడులు దాడులకు దిగుతున్న నేపథ్యంలో ఆ భారత రక్షణ దళాలు కూడా పూర్తిగా అప్రమత్తమయ్యాయి. మరోవైపు ఏదైతే మిస్సైల్ దాడికి అమృత్సర్లో చేయబోయిందో మన వైమానిక దళాలు దాన్ని ముందే గుర్తించి సమర్థవంతంగా పేల్చివేసిన ఘటన కూడా ఇవాళ జరిగినట్టుగా మనకు తెలుస్తుంది. వారి పాకిస్తాన్ సంబంధించినటువంటి మిసైల్ శక శకలాలు మొత్తం కూడా అమృత్సర్ పరిసర ప్రాంతాల్లో భారత్ సంబంధించిన ఆర్మీ అధికారులు గుర్తించిన నేపథ్యంలో మొత్తం ఉగ్రవాదుల లక్ష్యంగానే దాడులు కొనసాగుతుంది. దీంట్లో కీలకంగా ఉన్నటువంటి జైషే హెమ్ ఏ మహమ్మద్ ఆ సంస్థకు సంబంధించినటువంటి సుప్రీం కమాండ్ మృతితో వారికి కోలుకోని దెబ్బ తగిలినట్టు కూడా చెప్పవచ్చు. శ్రీదేవి,
రాజేంద్ర, ఈ ఉదయం పాక్ పైన భారత్ మరోసారి విరుచుకుపడినట్టుగా చెబుతున్నారు. ఆ దేశంలోని పలు ప్రాంతాల్లో ఉన్న ఎయిర్ డిఫెన్స్ రాడార్లు కానీ వ్యవస్థలే లక్ష్యంగా చేసుకున్నట్లు దాడులు చేసినట్టుగా తెలుస్తోంది. అంటే ఖచ్చితంగా Operation Sindoor two point O అనేది కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు కిరణ్ రిజిజు కూడా ఒక ప్రకటన చేశారు కదా.
ఖచ్చితంగా ఏదైతే operation operation Sindoor two point zero ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ ఆ భారత జాతీయ భద్రతా సలహాదారుడు అజిత్ దోవల్ కూడా సుమారు గంటకు పైగా ఆ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు. మరోవైపు ఆల్ పార్టీ మీటింగ్ కూడా ఇవాళ ఆ పార్లమెంట్లో పార్లమెంట్ లైబ్రరీ హాల్లో జరిగిన నేపథ్యంలో ఖచ్చితంగా మరో అడుగు వేయబోతుంది. కానీ అది ఏ విధంగా ఉండబోతుంది, గత ఇంతకుముందు చేసినటువంటి ఆపరేషన్ కూడా ఉగ్రవాదుల ఆ శిబిరాలు టార్గెట్గా చేశా, ఈసారి కూడా ఆ మిగతా పన్నెండు స్థావరాలపై విరుచుకుపడుతుందా లేకపోతే వ్యూహం మారుతుందా? ఎందుకంటే ఆ పాక్ సైన్యం ఇప్పటికే భారత సైనికులు దాంతోపాటు ఆ సరిహద్దు ప్రాంతాల గ్రామాల్లో ఉన్నటువంటి చిన్న పిల్లలు లక్ష్యంగానే దాడులు చేస్తున్న నేపథ్యంలో మన భారత్ ఏ విధంగా స్పందిస్తున్నది కూడా వేచి చూడాల్సిందే. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క సంవత్సరం యుద్ధం తర్వాత ఆ త్రివిధ దళాలు సంయుక్తంగా ఈ ఈసారి అంటే ఆపరేషన్ సింధూర్లోనే ఆ సంయుక్తంగా పాక్పై దాడులు చేసిన నేపథ్యంలో ఆ ఉగ్రవాదాన్ని అంతమొందించాలనే లక్ష్యంగానే ఆ భారత్ స్పష్టంగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ ఈ దిశగానే మరిన్ని దాడులు కూడా కొనసాగే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది.
Right Rajendra, thank you.